ఇటీవల ఆంధ్రప్రదేశ్లో జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో ఎన్డీఏ కూటమి ఘన విజయం సాధించిన విషయం తెలిసిందే. కూటమి నుండి చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్, లోకేష్, బాలకృష్ణ, పురంధేశ్వరి విజయబావుట ఎగరవేశారు. దీంతో రాజకీయ సినీ ప్రముఖులు వీరికి శుభాకాంక్షలు తెలుపుతున్నారు. తాజాగా ఈ లిస్టులో చేశారు జూనియర్ ఎన్టీఆర్. కూటమి విజయంపై తాజాగా ఆయన ట్విట్టర్ వేదికగా స్పందించారు. ప్రియమైన నారా చంద్రబాబు నాయుడు మావయ్యకి ఈ చారిత్రాత్మకమైన విజయాన్ని సాధించినందుకు నా హృదయపూర్వక శుభాకాంక్షలు. మీ ఈ విజయం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని అభివృద్ధి పథం వైపు నడిపిస్తుందని ఆశిస్తున్నాను. అలాగే అద్భుతమైన మెజారిటీతో గెలిచిన నారా లోకేష్ కి, మూడోసారి ఘన విజయం సాధించిన బాలకృష్ణ బాబాయ్కి, ఎంపీలుగా గెలిచిన భరత్, పురంధేశ్వరి అత్తకి నా శుభాకాంక్షలను రాసుకొచ్చారు ఎన్టీఆర్. సాధించిన విజయంపై కూడా ఆ పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ కు శుభాకాంక్షలు తెలిపారు ఎన్టీఆర్. ఇంతటి ఘన విజయం సాధించిన పవన్ కళ్యాణ్ గారికి కూడా నా శుభాకాంక్షలు ట్వీట్ చేశారు ఎన్టీఆర్. ప్రస్తుతం ఎన్టీఆర్ చేసిన ఈ ట్వీట్ సోషల్ మీడియాలో వైరల్ గా మారింది. ఇటీవల ఆంధ్రప్రదేశ్లో జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో ఎన్డీఏ కూటమి ఘన విజయం సాధించిన విషయం తెలిసిందే. కూటమి నుండి చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్, లోకేష్, బాలకృష్ణ, పురంధేశ్వరి విజయబావుట ఎగరవేశారు. దీంతో రాజకీయ సినీ ప్రముఖులు వీరికి శుభాకాంక్షలు తెలుపుతున్నారు. తాజాగా ఈ లిస్టులో చేశారు జూనియర్ ఎన్టీఆర్. కూటమి విజయంపై తాజాగా ఆయన ట్విట్టర్ వేదికగా స్పందించారు. ప్రియమైన నారా చంద్రబాబు నాయుడు మావయ్యకి ఈ చారిత్రాత్మకమైన విజయాన్ని సాధించినందుకు నా హృదయపూర్వక శుభాకాంక్షలు. మీ ఈ విజయం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని అభివృద్ధి పథం వైపు నడిపిస్తుందని ఆశిస్తున్నాను. అలాగే అద్భుతమైన మెజారిటీతో గెలిచిన నారా లోకేష్ కి, మూడోసారి ఘన విజయం సాధించిన బాలకృష్ణ బాబాయ్కి, ఎంపీలుగా గెలిచిన భరత్, పురంధేశ్వరి అత్తకి నా శుభాకాంక్షలను రాసుకొచ్చారు ఎన్టీఆర్. సాధించిన విజయంపై కూడా ఆ పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ కు శుభాకాంక్షలు తెలిపారు ఎన్టీఆర్. ఇంతటి ఘన విజయం సాధించిన పవన్ కళ్యాణ్ గారికి కూడా నా శుభాకాంక్షలు ట్వీట్ చేశారు ఎన్టీఆర్. ప్రస్తుతం ఎన్టీఆర్ చేసిన ఈ ట్వీట్ సోషల్ మీడియాలో వైరల్ గా మారింది.